Hey guys, నేను Mee Sai Thalli and welcome to another vlog. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఇంకా మేము కూడా ఈరోజు ఎర్లీ మార్నింగ్ లెగ్స్ అయితే ఫస్ట్ ప్రసాదాలు స్టార్ట్ చేసాము ప్రిపేర్ చేయడము. ముందుగా అయితే పులిహోరకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ మామిడికాయ పులిహోర నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ముందుగా రైస్ అంతా వండేసుకుని తాలింపు వేసి మామిడికాయ కూడా కొంచెం ఫ్రై చేసేసుకుని ఇంకా కలుపుతున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి గారెల కోసం రెడీ చేసుకున్నాము. పిండి అయితే పులిహోర కలుపుతున్నప్పుడే సైడ్ అది వేసేసాము. అండ్ సలివిడికి కూడా బియ్యం పిండి కొంచెం నానబెట్టి పెట్టుకున్నాము. అండ్ గారెలు అయితే ఇంకా వేయడం స్టార్ట్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం బూరెలు అడిగాను నేను చేయమని. సో దానికోసం ప్రసాదం బూరెలు కూడా స్టార్ట్ చేశారు. ప్రసాదం బూరెలు అండ్ పరవన్నము రెండు సైమల్టేనియస్గా అయితే చేస్తున్నారు.
సో మా మమ్మీ అయితే మొత్తము ఐదు ప్రసాదాలు అయితే రెడీ చేసింది. మామిడికాయ పులిహోర, పరమాన్నం, ప్రసాదం బూరెలు, గారెలు, అలానే సలివిడి, మొత్తము ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసింది. పరమాన్నం రెడీ అయిపోయిన తర్వాత మనం చేసుకున్న ప్రసాదం చల్లారిన తర్వాత లడ్డూస్లా చేసుకుని ఇప్పుడైతే ఇంకా బూరెలు వేయడం స్టార్ట్ చేశారు. సో మొత్తం నైవేద్యాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. అండ్ పూజ మొత్తం అయిన తర్వాత నేనైతే ఈ వీడియో షూట్ చేశాను, మేము ఎలా డెకరేట్ చేసుకున్నాము, ఎలా పర్ఫామ్ చేసాము అని చెప్పి. అండ్ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అలానే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మేమైతే ఒక శారీ అలానే నాది ఒక డ్రెస్ అమ్మవారి దగ్గర పెట్టాము.
So ఇది గాయస్ మా ఈ వరలక్ష్మి వ్రతం సెలబ్రేషన్స్. మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. అలానే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Sai Thalli. వీడియోని లైక్ చేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. Thank you for watching guys. Bye bye. See you in the next vlog. Take care.